ఏంటివన్నా?
నువ్వు కొను. దగ్గర.
ఏంటి అమ్ముతున్నారన్నా?
కూరగాయలు, అవి ఇవి, సబ్బులు, నూనె, ఆకులు అన్నీ అమ్ముతున్నాము.
ఆ. ఆ. టెంకాయ ఎంతనా?
టెంకాయ 50 రూపాయలకి ఒకటి.
ఆ. ఏమంత రేటు?
ఇది 1,00,000 రూపాయలు.
ఇది ఆయిల్ ప్యాకెటా? ఇది ఎంత ఋషి? 70యా?
ఇవి రెండు కలిపితే 50 రూపాయలు. ఇవి రెండు కలిస్తే 50 రూపాయలు అన్న. ఏం కావాలో తీసుకోండి.
నువ్వు కొంచెం మూకనే ఉండు. ఆ మంచి పెద్ద మనిషి చెప్తున్నాడు. పెద్ద మనిషి ఎంత?
పెద్దన్న అనాలి, పెద్దన్న, పెద్దన్న.
సబ్బులు ఎంతనా? పగిలిపోయినా నాది ఆయిల్, అది ఎంతనా? రూపాయా?
నోరు మూసుకొని ఇట్లా పెట్టు. 50 రూపాయలు.
నా ఆయిల్ ప్యాకెట్ పగిలిపోయినా, పగిలిపోయినది బొక్క పడుతుంది, కొట్టొద్దనా? బీలిపోయిందా? బ్యాళ్ళు ఏడున్నాయనా?
బ్యాగ్ లేవునా?
ఎంత అన్నది? రూపాయా? ఓరిని.
రూపాయలు లేవునా? 300 అది. అది ఎంత కలిసి 300.
డబ్బులు లేవన్నా? ఊరికనే ఇస్తారా?
లేవు, లేవు, లేవు.
ఏడున్నాయి డబ్బులు?
అగో.
షాపు.
అగో, 500 లేదా? 500 లేదా? 300 లాక్స్.
నా రేపు ఇస్తాంలేనా? రేపు
లేదు, లేదు, లేదు.
ఈ పొద్దు వేయాలా?
ఏయ్.
ఈ పొద్దు వేయాలనా?
ఆ.
ఎవరి షాప్ అన్న ఇది?
లేదు, నీతో పెట్టుకుంటే పగిలిపోతుంది.
రుషిత్దా ప్రణవ్దా షాపు?
అందరిది. అందరిది కాదు, మాదొక్కటే. మా ఇద్దరిది. మా ఇద్దరి షాపు. డాడీ చెప్పు, మన ఇద్దరి షాప్ అని.
మీరు యాడ తెచ్చినారు ఈ సరుకుల్ని?
ఆడ గుంటకల్లో పోయి.
నువ్వు నోరు మూయి. ఏమిట్లా పోయి తెచ్చినారు?
బస్సులో.
ఎప్పుడు పోయింట్రి?
నిన్న.
రేపా?
నిన్న, నిన్న.
నువ్వేనా? నువ్వు పోయింటివా సరుకులకి? అవునా?
అలా కావాలంటే చాక్లెట్ డబ్బాలు కూడా.
నా టెంకాయ, ఋషిత్, టెంకాయ ఎంత? టెంకాయ రూపాయా? ఇది వంకాయ. టెంకాయ అయిపోయినాక వంకాయ ఎంత? ఓరిని.